నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. మున్ను నిర్గుణ బ్రహ్మంబు మూల ప్రకృతికి ఆశ్రయంబైన మాయకు నవ్వలగుచు వెలిగి జీవత్వమును దాల్చి తెలివి అయ్యే కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఆదిలోనున్న నిర్గుణ పరబ్రహ్మము సృష్టి కార్యము జరుపు మూల ప్రకృతికి ఆశ్రయమై ఉన్న మాయాశక్తి యందు ప్రతిఫలించి మాయకతీతమై ప్రకాశించుచు జీవత్వమును ధరించిన తెలివి అయి ఉన్నది. ఇట్టి జీవుండు దేవుండు నీ వగుదువు, నీవు త్రైలోక్య పూజ్యుండవై వెలుంగువాడవు, అవ్యయుడౌదువు వసుధయందు కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఇట్టి జీవుడవు దేవుడవు నీవే అగుదువు. నీవు మూడు లోకముల చేత పూజింపదగిన దివ్య తేజోమయుడవు. ఎంతదాకను జీవుండు నీశ్వరుండుగాకయుండునో అజ్ఞానగాఢ చీకటిని మహాదుఃఖముంది నటించి చెడును కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఎంతవరకు జీవుడు ఈశ్వరునిగా పరిణామము చెందకయుండునో అంతవరకు అజ్ఞాన స్వరూపమైన గుడ్డి చీకటిలో పరిభ్రమించుచు మహా దుఃఖమును అనుభవించుచు చెడిపోవును. ఎవ్వడాత్ముండు జీవుండు నీశ్వరుండు హరియు బ్రహ్మంబు భగవంతుడక్షరుండు నేను నేనని పలుకు నేనని ఎరుంగు కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఆత్మ జీవుడు ఈశ్వరుడు హరి బ్రహ్మ భగవంతుడు అక్షరుడు అన్నియూ నేను నేనని పలుకువాడను, నేనని ఎరుంగువాడను నేనే. పరగ జీవుండుగానునే బ్రహ్మమగుదు, బాహ్య ఇంద్రియములుగాను బ్రహ్మమగుదు, ప్రకృతి పురుషుల కంటని బ్రహ్మమగుదు కలుషగత వేషభూష ఆ కైలలీషా. నేను జీవుడను గోచరమయ్యే ఇంద్రియములును కాదు, పరబ్రహ్మ స్వరూపమును, ప్రకృతి పురుషుడు అనువానికి వేరైన పరబ్రహ్మమును. ప్రాణదేహంబులుగాను బ్రహ్మమగుదు, పాప పుణ్యాదులును లేవు బ్రహ్మమగుదు, ప్రణవ బీజాక్షరోంకార బ్రహ్మమగుదు కలుషగత వేషభూష ఆ కైలలీషా. నేను ప్రాణదేహములు కానటువంటియు పాప పుణ్యములంటనటువంటియు పరబ్రహ్మ స్వరూపమును, ఆదినాదమైన ప్రణవము బీజాక్షరమైన ఓంకార బ్రహ్మము నేనే.